కానీ వీటన్నిటిని కూడా ప్రజలకు వివరిస్తూ తిరుమలగిరిలో కానీ, సూర్యాపేటలో కానీ, నల్గొండ జిల్లా కానీ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్న నాయకులు సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడంలో వైఫల్యం చెందిర్రు కాబట్టి మాకు అధికారం ఇచ్చిర్రు. ఒక యాభై వేల రూపాయలతోటి మందుల సామేలకు టికెట్ ఇస్తే అరవై వేల మెజార్టీ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ సభ సందర్భంగా అనడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వ్యక్తిగతంగా ఎవరిపైనా దూషణ కానీ, వ్యక్తిగతంగా వారి పట్ల వ్యతిరేకత కానీ, బూతు పదాలు కానీ వాడలేదు. ప్రజల ముందు ఒక ఎజెండా పెట్టిండు. మేము వచ్చినటువంటి ఈ యొక్క పంతొమ్మిది నెలల కాలంలో ప్రజలకు మేమేం చేసినాం? పది సంవత్సరాలు తెలంగాణలో అధికారంలో ఉండి కేసీఆర్ కుటుంబం, కేసీఆర్తో అంటగాగినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వేల కోట్లు సంపాదించుకుని తెలంగాణ ప్రజల రక్తాన్ని మీరు తాగి నిరుద్యోగుల నోట్లో కానీ, రైతులు కానీ, బలహీన వర్గాలు కానీ, మైనార్టీలను కానీ మీరు నోట్లో మట్టి కొట్టి తెలంగాణ మొత్తం దోచుకున్నటువంటి దోపిడీ దొంగల ముఠా ఇవాళ నన్ను విమర్శిస్తా ఉన్నారు. ప్రజలరా, మీరు ఆలోచన చేయమని చెప్పేసి ప్రజల ముందు ఒక ప్రజా ఎజెండా తీసుకొచ్చిండు. మరి మీరు పనిచేస్తే మిమ్మల్ని ఎందుకు ఆ రకంగా శిక్షించరు, మీరు ఒక్కసారి ఆలోచన చేయమని పన్నెండు సీట్లలో పదకొండు సీట్లలో చిత్తు చిత్తుగా ఓడించారు. రెండు ఎంపీలు ఉంటే చిత్తు చిత్తుగా ఓడించారు. దక్షిణ భారతదేశంలో అత్యధిక మెజార్టీ నల్గొండ జిల్లా నుంచి నల్గొండ పార్లమెంట్లో రఘువీర్ రెడ్డి గారికి వచ్చిందంటే అది నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీకి ఉన్న అవినాభావ సంబంధాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. కానీ వీటిని అన్నిటిని కూడా పక్కకు పట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక సన్న బియ్యం కార్యక్రమే కానీ, అదేవిధంగా రేషన్ కార్డులే కానీ, మరి ఉచిత ప్రయాణం ఏదైతే మహిళలకు ఇస్తా ఉన్నటువంటి సందర్భం లోపల ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతుంటే రెండు వందల రూపాయలతోటి యూనిట్లని ఇవాళ వారు ఏదైతే ఉచిత విద్యుత్ ఇచ్చినారో ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు మరి రైతు రుణమాఫీ చేసిండ్రు. వీటన్నిటి గురించి మేము మాట్లాడుతుంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎదిగినటువంటి గాదరి కిషోర్ ఉద్యమంలో అందరం కలిసి పనిచేశాం. కానీ నువ్వు గాదరి కిషోర్ లెక్క గబ్బు మాటలు మాట్లాడుతున్నావు రాబాయ్. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని పరుష పదజాలంతో సమాజం అంగీకరించినటువంటి నీచమైన భాషతో నేను మాట్లాడుతున్నావంటే నీకు బలుపు, అహంకారం మదమెక్కిందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఇప్పటికే ప్రజలు నీ బట్టలు కూడా తీసి అరవై వేలతోటి చిత్తు చిత్తుగా ఓడించి ఇంట్లో కూర్చోబెడితే నీకు సిగ్గు రాలే. అవినీతి సొమ్ముతోటి, ఇసుకలో, అదేవిధంగా నయం సొమ్ముతోటి వేల కోట్ల రూపాయలు ఆ రోజు మీ ప్రభుత్వం నువ్వు దోచుకొని అడ్డగోలిగా ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నావు. నీకు దమ్ముంటే అభివృద్ధి మీద, సంక్షేమ కార్యక్రమాల మీద, నిరుద్యోగుల మీద, దళిత మీద, ఈ వర్గాల గురించి మాట్లాడు. కానీ నోటికి ఎంత వస్తే అంత ఊర పంది లెక్క, ఊర కుక్క లెక్క నువ్వు మాట్లాడితే ఇది తెలంగాణ ప్రజలు నిన్ను సహించరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. పెద్ద నువ్వు ఒక్కనే.